ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన.
మోపుతున్న ట్రూప్ ఛార్జీలను, కార్పొరేట్ రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో ద్విచక్ర వాహనంతో పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టరేట్ వద్ద నిర్వాసితులతో కలిసి సిపిఎం నాయకులు భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని ఆందోళన చేశారు.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను. రిజర్వాయర్ నిర్వాసితులకు నష్ట పరిహారము, ముదివేడు రిజర్వాయర్ నష్ట నిర్వాసితులకు నష్టపరిహారము, R and R package, R and R package, R and R package అమలు చేయాలి.
తమ వ్యవసాయ భూములను స్వాధీనం చేసుకుని సంవత్సరాలు గడుస్తున్నా మాకు నష్టపరిహారం ఇవ్వలేదు.
ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి.
ప్రత్యామ్నాయంగా భూమి లేదు, మేము ఎలా జీవనం చేయాలో చెప్పాల్సిందిగా అధికారులను ఎన్ని మార్లు ఆందోళన చేసినా ఫలితం లేదని,
ఉచిత ఇసుక పాలసీని బీడీ కార్మికులకు ఐదు వందల రూపాయల కూలి రేట్లను
నిర్వాసితులకు నష్టపరిహారం, ముదివేడు నిర్వాసితులకు నష్టపరిహారం, ఆర్ఆర్ ఫ్యాక్ట్ను, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి
ఇకనైనా అధికారులు స్పందించి పాలకుల దృష్టికి తీసుకెళ్లి మాకు నష్టపరిహారం ఇప్పించాలని తమ ఆవేదనను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భూ నిర్వాసితులు, సిపిఎం నాయకులు శ్రీనివాసులు, రామాంజులు, హరిశర్మ, భూ నిర్వాసిత రైతు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మోపుతున్న ట్రూప్ ఛార్జీలను కార్పొరేట్ పరిష్కరించాలి. ప్రజా సమస్య రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం.
పరిష్కరించాలి. ప్రజా సమస్యలను. రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారము, ముదివేడు రిజర్వాయర్ నష్ట నిర్వాసితులకు నష్టపరిహారము, R and R package, R and R package, R and R package అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని బీడీ కార్మికులకు ఐదు వందల రూపాయల కూలి రేట్లను, బీడీ కార్మికులకు ఐదు వందల రూపాయల కూలి రేట్లను, ఎస్టీ కాలనీలోని మంచినీటి వసతిని, ఎస్టీ కాలనీలో మంచినీటి వసతిని, దళిత గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతులు, అన్నమయ్య డ్యామ్ అన్నమయ్య డ్యామును నిర్మించాలి. అన్నమయ్య డ్యామును నిర్మించాలి. అన్నమయ్య డ్యామును నిర్మించాలి.
నశించాలి ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నిర్వాసితులకు నష్టపరిహారం, ముదివేడు నిర్వాసితులకు నష్టపరిహారం, ఆర్ఆర్ ఫ్యాక్ట్ను, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ముదివేడు నిర్వాసితులకు నష్టపరిహారం, ఎకరాకు నలభై లక్షలు నష్టపరిహారం, ఎకరాకు నలభై లక్షల నష్టపరిహారం. ప్రజా సమస్యలను, ప్రజా సమస్యలను, ప్రజా సమస్యలను తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల మీద పెద్ద ఎత్తున భారాలు వేయడానికి సిద్ధపడతా ఉంది. మత ప్రాతిపదికన దేశాన్ని చీల్చాలనేటటువంటి కుట్రలను ముమ్మరం చేస్తూ ఉంది. అందులో భాగంగానే జమిలీ ఎన్నికలు అనేది తీసుకొని వచ్చి ఈరోజు ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెబుతోంది తప్ప ఒకే ఆర్థిక విధానం ఎందుకు చెప్పదో అర్థం కాదు. ఈరోజు నా అంబానీ ఆదానీ ఆస్తులేమో పెద్ద ఎత్తున పెరిగిపోతా ఉన్నాయి. పేదలకు ఈరోజు మరిన్ని సౌకర్యాలు లేకుండా భూమికి కూడా దూరం చేసేటటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. ఒకటి. రెండోది, ఈరోజు భూ సంస్కరణల చట్టం అంతకుముందు రైతాంగం పెద్ద ఎత్తున వ్యతిరేకించి రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద దేశవ్యాప్తంగా పోరాటం చేసినటువంటి పరిస్థితులు ఆ చట్టాలన్నింటినీ కూడా పక్కన పెడతామని చెప్పినప్పటికీ ఈరోజు భూములన్నింటినీ కూడా కార్పొరేట్లకి కట్టబెట్టడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యాంటీ గ్రాబింగ్ యాక్ట్ను తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వాలే ల్యాండ్ గ్రాబింగ్కి పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనకి మన జిల్లాలో అన్నమయ్య జిల్లాలో ముదివేడు రిజర్వాయర్ని మనం పరిశీలన చేస్తే ఇది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కనీసం వాళ్ళ అంగీకారం లేకుండా వాళ్ళకి ఒక్క రూపాయి కాంపన్సేషన్ ఇవ్వకుండా ప్రభుత్వమే గ్రాబింగ్కి పాల్పడింది అనేటటువంటిది మనకు అందరికీ అర్థమవుతుంది. ఈ రోజుకి నష్టపరిహారం చెల్లించలేదు. ఈ ప్రభుత్వం నా ఐదు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, అంతకుముందు పెద్ద ఎత్తున హంగామా చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇట్లంతా ధ్వంసం చేశాడు, చట్టాన్ని ఉల్లంఘించాడు, వైసీపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పి ప్రచారం చేసినటువంటి కూటమి నేతలు ఈరోజు దాని వైపును చూడకుండా రైతులకి ఏమాత్రం న్యాయం చేసేటటువంటి పరిస్థితి చేయడం లేదు. పైగా ఈరోజు జిల్లాలో మౌలిక సదుపాయాలు, ఇప్పుడు ఈరోజు అన్నమయ్య డ్యాము కొట్టుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పించా డ్యామ్ కొట్టుకొని వెళ్ళిపోయింది. వీటిని నిర్మిస్తామని చెప్పి వైసీపీ వైఫల్యం చెందింది. ఈరోజు అధికారంలోకి వచ్చి రైతాంగానికి మేము న్యాయం చేస్తామని చెప్పినప్పటికీ ఈరోజు ఆ ప్రాజెక్టుల గురించి మాట్లాడడం లేదు. నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో దానికి సంబంధించిన ఊసే లేదు. ఉచిత ఇసుక అన్నారు. ఆ ఇసుక ఎక్కడ ఈరోజు ధరలు పెరిగిపోయి ఉచితం అంటున్నప్పటికీ కూడా ఈరోజు ట్రాక్టర్లకు వెసులుబాటు ఇచ్చారు. అయినప్పటికీ కూడా పేదలకి ప్రజలకి ఇసుక అందుబాటులోకి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ పట్టణాల్లో ప్ర ప్రజలకి మంచినీరు కూడా దొరకనటువంటి పరిస్థితి ఈరోజు మనకి ఈ జిల్లాలో కనపడతా ఉంది. ఇట్లాంటి ప్రజా సమస్యల పరిష్కారం గురించి ఊసే లేకుండా ఈరోజు కేవలం భూదందాలు చేసుకుంటూ ప్ర ఎమ్మెల్యేలు లేకుంటే ప్రజాప్రతినిధులు ఎట్లాంటి దందాలకు పాల్పడుతున్నారో తెలుగుదేశం నాయకులే చెప్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి నేపథ్యంలో సిపిఎం ఈరోజు ఈ ప్రజాపోరు కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు స్పందించాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలి. ముఖ్యంగా అన్నమయ్య పించా డ్యాములు నిర్మించడంతో పాటు ముదివేడు నిర్ ప్రాజెక్టును కూడా నిర్మించాలి. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి అందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా రైతాంగాన్ని అందరినీ కూడా కూడగొట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు మీదనే అరకగట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. రైతులందరూ కూడా కోపంతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసే చేయాలని అంటే వాళ్ళకి వెంటనే నష్టపరిహారం are and are అమలు చేయాలని చెప్పి సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహిస్తాల్సి ఉంటుంది కూడా అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మోపుతున్న ట్రూప్ ఛార్జీలను, పరిష్కరించాలి ప్రజా సమస్య. రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను. రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారము, ముదివేడు రిజర్వాయర్ నష్ట నిర్వాసితులకు నష్టపరిహారము, R and R package, R and R package, R and R package అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలి. ఉచిత ఇసుక పాలసీని. బీడీ కార్మికులకు ఐదు వందల రూపాయల కూలి రేట్లను, బీడీ కార్మికులకు ఐదు వందల రూపాయల కూలి రేట్లను, ఎస్టీ కాలనీలోని మంచినీటి వసతిని, ఎస్టీ కాలనీలో మంచినీటి వసతిని, తల్లి దగ్గర చిన్న ప్రాంతాల్లో మౌలిక వసతులు, అన్నమయ్య డ్యామ్ అన్నమయ్య డ్యామును నిర్మించాలి. అన్నమయ్య డ్యామును నిర్మించాలి. అన్నమయ్య డ్యామును నిర్మించాలి.
నశించాలి ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నిర్వాసితులకు నష్టపరిహారం, ముదివేడు నిర్వాసితులకు నష్టపరిహారం. ఆర్ఆర్ ఫ్యాక్ట్ను, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని, ఆర్ఆర్ చట్టాన్ని. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ముదివేడు నిర్వాసితులకు నష్టపరిహారం, ఎకరాకు నలభై లక్షలు నష్టపరిహారం, ఎకరాకు నలభై లక్షల నష్టపరిహారం. ప్రజా సమస్యలను, ప్రజా సమస్యలను, ప్రజా సమస్యలను తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలు.
సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఎనిమిది నుంచి పదమూడు వరకు ప్రజాపోరు అనే పేరుతో ప్రజా సమస్యల మీద పర్యటన అనేక ప్రాంతాల్లో పర్యటన చేపట్టిన నేపథ్యంలో ఆ సమస్యలన్నీ తీసుకుని ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఒక నిరసన కార్యక్రమం చేపట్టి ఆ సమస్య ప్రజా సమస్యలన్నింటినీ కూడా కలెక్టరేట్కు కలెక్టర్కి ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో మేము తిరిగిన ప్రాంతాల్లో అనేక మారుమూల గ్రామాల్లో అయితే పట్టణాల్లో అయితేనేమి ముఖ్యంగా విద్యా, వైద్యం, వ్యాపారం అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ స్కూళ్ళు కానీ ప్రభుత్వ వై ఆసుపత్రులు కానీ ఈ యొక్క వసతులు కరువై కరువైనాయి. ముఖ్యంగా రాయచోటిలో వంద పడకల ఆసుపత్రులు ఉన్నప్పటికీ కూడా తప్ప ఇక్కడ ఎటువంటి ల్యాబ్ పరికరాలు లేవు, వైద్యులు ఉన్నప్పటికీ కూడా మందులు లేవు అనేటువంటి పరిస్థితిలో ఈరోజు అన్ని ప్రాంతాలకు రెఫర్ పంపిస్తూ ఉన్నారు. వేలాది మంది రోగులు ఇబ్బందులు పడతాయి పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా వసతులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. సంక్షేమ హాస్టళ్ళకు సొంత భవనాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి అన్నమయ్య జిల్లాలో కనబడతా ఉంది. అలాగే సాగునీరు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. రాయచోటి పట్టణంలో దాదాపు ఎనిమిది వేల మంది బీడీ కార్మికులు ఉంటే బీడీ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా మోసం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వారికి కూడా వెయ్యి బీడీలు చుడితే ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి పక్క రాష్ట్రాల్లో కనపడతా ఉన్న అక్కడ కేవలం రెండు వందల అరవై రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు బీడీ కార్మి బీడీలు యజ బీడీ యజమాన్యాలకు ప్రయోజనాలు కాపాడుతున్నారు తప్ప బీడీ చుట్టేటువంటి కార్మికులకు ఈ సదుపాయాలు కల్పించడం లేదు. ఎస్టీ కాలనీలో ముఖ్యంగా తాగునీరు కానీ తాగునీరు లేవు. ఎత్తు పొలాలు ఉన్నటువంటి గతంలో ప్రత్యామ్నాయంగా ట్యాంకులు నిర్మిస్తామన్నారు, సింటెక్స్లు నిర్మిస్తామన్నారు, కానీ ఇవ్వడం లేదు. అందే అదే సందర్భంలో అక్కడ దోమలు విపరీతంగా పెరిగి విష జ్వరాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో లక్కిడిపల్లి మధ్యరేవుల్లో కూడా విష జ్వరాలు కలుషిత నీటి వల్ల వచ్చింది. కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ యంత్రాంగం అయితేమి, మండల ప్రజా పరిషత్ యంత్రాంగం అయితే వీళ్ళంతా కూడా కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారు తప్ప అధికారుల చుట్టూ పాలకుల చుట్టూ భజనలు వేసుకోవడం తప్ప ప్రజా సమస్యల పరిష్కరించడం పూర్తిగా విఫలమైనారని చెప్పేసి కూడా మా ప్రజాపౌర సర్వేలో తేలింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మేము తీసుకొచ్చినటువంటి సమస్యలను అధికార కలెక్టర్ గారికి అందజేస్తా ఉన్నాం. వాటిని నిర్ణీత సమయంలో పరిష్కరిస్తే సరాసరి, లేకపోతే ఇంతకన్నా పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని సమీకరించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తగిన రీతిలో కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంటాం.